ఇవి టమాటాలు పికిల్స్కి. పికిల్స్కి టమోటాలు ఫ్రెష్గా ఉన్నాయి. టమోటాలు, చెండుమల్లి పూలు <laughs> ఎలా బాగున్నాయో చూడండి. టమోటాలు తూకం వేస్తాం మనం, 5 కేజీలు. ఈ టమోటాలండి పికిల్స్ చేసుకుంటున్నాము. దీన్ని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని మనం టమోటాల్లో మందు వేస్తుంటారు కాబట్టి బాగా శుభ్రంగా కడుక్కోవాలి. మనం టమోటాలను బాగా కడుక్కున్నాం కదా, శుభ్రంగా ఒక క్లాత్ తీసుకొని బాగా నీట్గా తుడుచుకోవాలి, తడి లేకుండా. ఈ టమాటకాయని 4 ఉప్పులు కోసుకోవాలి. చింతపండు, ఉప్పు కారం అంతా అందాజుగా వేస్తున్నాను నేను. రాళ్ళు ఉప్పు అండి అది. ఇది 2 డేస్ బాగా ఊరాల. అర్ధ కేజీ చింతపండు, 5 కేజీలు టమాటాకి అర్ధ కేజీ చింతపండు.
దీంట్లోనే రాళ్ళుప్పులు వేసాను. టమాటా ముక్కలు బాగా ఉడికిపోయినాయి. మనం పక్కకు తీసుకుందాం, చల్లారించుకుందాం. 4 స్పూన్లు ఆవాలు, 4 స్పూన్లు మెంతిపొడి. మెంతిపొడి చేసుకుందాం. ఇవి మెంతులు వేయించుకుందాం ముందుగా. దోరగా వేయించుకోవాలి మెంతులు. తర్వాత ఆవాలు వేసుకుందాం. వాష్ చేసి ఇవి వేగినాయి. ఇవి చల్లార్చుకొని పొడి వేసుకుందాం. ఆవాలు మెంతులు మనం వేయించుకున్నాం, చల్లారిపోయినాయి. మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు మనం పొడి చేసుకున్నాం, దీన్ని పక్కన పెట్టుకుందాం. మనం ఉడకబెట్టుకున్న టమోటాలు చల్లారిపోయినాయి. ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకుందాం. ఈ రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఎండలో ఆరబెట్టుకోవచ్చు టమాటా ముక్కలు, మనం ఉడకబెట్టుకోవచ్చు. మాకు ఎండ లేదు కాబట్టి నేను ఉడకబెట్టుకున్నాను. ఇలా కొట్టుకోవాలి. ఇప్పుడు మనం టమోటాలు కొట్టుకున్నాం కదా, ఇప్పుడు మిరప్పొడి వేసుకుందాం. అర్ధ కేజీ మిరప్పొడి. గడ్డలు లేకుండా ఇలా బాగా చేసుకోవాలి. కిందికి పైకి బాగా కలుపుకోవాలి. 5 కేజీలు టమోటాకు 1 కేజీ నూనె పడుతుంది. తెల్లగడ్డలు కచ్చాపచ్చ దంచుకుందాం.
చాలు. తెల్లగడ్డలు, కొంతమంది టమోటాల్లో ఆవాల పొడి వేసుకుంటారు, నేనైతే నూనెలోనే వేసుకుంటాను. ఆవాల పొడి మనం నూనెలో వేసుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఇంకా పోపు వేసుకున్నాం కదా, చల్లారించుకోవాలి. చల్లారించి మళ్ళీ వేసుకోవాలి టమోటాలు. మెంతి పొడి, ఆవాల పొడి, బా స్మెల్ అదిరిపోతుంది. చల్లారిపోయిందండి నూనె. ఇప్పుడు మనము దీంట్లో వేసుకుందాం టమోటాలు. గిన్నెలో నుంచి ప్లాస్టిక్ బకెట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఎందుకంటే ఇది ఉప్పు కారం అన్నీ ఉన్నాయి కదా, గిన్నె దెబ్బతింటుంది. ఇప్పుడు మూత వేసుకొని రేపు బాగా ఊరుతుంది ఊరగాయ.
మేము నిన్న వేసిన పికిల్స్ అండి, బాగా ఊరింది. ఈరోజు రుచి చూస్తాం మనం ఎలా ఉందో. సూపర్ అండి. దోశలకు కానీ, ఇడ్లీలకు కానీ, అన్నంలోకి కానీ మా ఇంట్లో ఒక 2 నెలలు ఉంటుంది ఇది. మా పాప బాగా తింటుంది ఇది. 5 కేజీల ఊరగాయ, టమోటా ఊరగాయ. మీరు వేసుకోండి.